Could be us. So back to what I was saying. Could be us.
కొత్త ఏరియాకి వెళ్ళినప్పుడు డెఫినెట్గా మనలో నూతన ఉత్తేజం కలుగుతుంది. మళ్ళీ కొత్త అధికారులు ఉంటారు, కొత్త వాతావరణము, కొత్త వర్కర్స్ ఉంటారు, కొత్త మైన్స్ ఉంటవి. సో మళ్ళీ మనం అన్నీ స్టడీ చేయాల్సిన అవకాశం ఉంటుంది. తర్వాత మనము ఇంప్రూవ్మెంట్ చేసుకునే అవకాశం ఉంటుంది. కంపెనీకి కూడా మన మంచి ఆలోచనతోటి మనము డెవలప్మెంట్ కూడా చేసుకునే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆ రకంగా మరి రవీందర్ గారికి మంచి అసైన్మెంట్ ఇచ్చారు. డెఫినెట్గా భూపాలపల్లి KTK1 group agent అంటే మంచి అసైన్మెంట్. మరి మన శక్తి సామర్థ్యాలను ప్రదర్శించి మరి కంపెనీ ఉత్పత్తి ఉత్పాదకత పెంచుకోవడానికి డెఫినెట్గా అక్కడ ఆస్కారం ఉంటుంది. మరి పెద్ద ఏరియా, తర్వాత అది కూడా మరి హైదరాబాద్కి చాలా దగ్గర. ప్రజెంట్ చాలా ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ ఉన్నవి. భూపాలపల్లి నుండి మనము కొత్తగూడెం కంటే Bhupalpally is a best location. Hyderabad కూడా ఎప్పుడంటే అప్పుడు రవీందర్ గారి వాళ్ళ సన్ను కూడా హైదరాబాద్లోనే ఉంటారు కాబట్టి ఎప్పుడైనా వెళ్ళే ఆస్కారం ఉంటుంది. సో అన్ని రకాలుగా చూసినా కూడా మనకి రవీందర్ గారికి కన్వీనియంటే. కానీ నాకైతే కొంచెం లోటే అని చెప్పాను. రవీందర్ గారు మరి మీ ప్లేస్లో ఎవరు, భూశంకర్ గారు రావాలి, భూశంకర్ గారి ప్లేస్లో మేనేజర్ రావాలి, మరి రాలేదు కదా ఎట్లా అంటే, మరి చూడండి సార్ ఆల్టర్నేట్గా వస్తారు డెఫినెట్గా అని కార్పొరేట్తో మాట్లాడాం. నేను సిపిపి గారితో కూడా మాట్లాడితే కొత్త మేనేజర్ను ఇస్తున్నామని చెప్పారు. కొద్దిగా 10-15 డేస్ పట్టొచ్చు. సో ఏది ఏమైనా రవీందర్ గారికి కొత్త అసైన్మెంట్ వచ్చింది కాబట్టి అతని యొక్క ఆపర్చునిటీ మిస్ కాకుండా డెఫినెట్గా అతను ఏ రోజైతే కోరుకున్నారో ఆ రోజు మరి ఈ రోజు రిలీవ్ చేస్తున్నాము. కాబట్టి రాబోయే కాలంలో రవీందర్ గారు ఇక్కడ నాకు మంచి, నేను మందమర్రి ఏరియాకి జిఎం వచ్చిన తర్వాత రవీందర్ గారు ఉన్నారు కాబట్టి నాకు ఫుల్ భరోసా ఉండే. కాబట్టి అదేవిధంగా నాకు రవీందర్ గారు అన్ని విషయాల్లో మన తన యొక్క ఆలోచనలు, సహాయ సహకారాలు, సజెషన్స్ ఇచ్చారు. మరి నాతో చాలా రోజులు టీటీ ఆడి నాలో టీటీ యొక్క నైపుణ్యాన్ని కూడా పెంచినందుకు మరి రవీందర్ గారికి కూడా చాలా కృతజ్ఞతలు. మరి రవీందర్ గారిని ఓడియాలి అనే నా కోరిక ఉండే, మరి విన్నర్గానే వెళ్తున్నాడు. ఇంకా చాలా మేము టీటీలో కొన్ని మంచి ఇంప్రూవ్మెంట్ చేసుకోవడానికి కూడా కొన్ని ఇంకా కొత్త బ్యాట్స్ తీసుకొచ్చి మంచి ప్రాక్టీస్ కూడా చేశాము, కొంత ఇంప్రూవ్మెంట్ కూడా చేసుకున్నాము. రవీందర్ గారి దగ్గర నేను టీటీ కూడా నేర్చుకున్నాను. భూపాలపల్లిలో కొత్త అసైన్మెంట్లో కూడా మరి ఇక్కడ మందమర్రిలో ఏదైతే ఏరియా సేఫ్టీ ఆఫీసర్గా మరి ఇంకా చాలా చెప్పొచ్చు రవీందర్ గారి గురించి. మనకు సేఫ్టీ మేనేజ్మెంట్ ప్లాన్ ఇంప్లిమెంటేషన్లో అయితే, కోడ్ ఆఫ్ ప్రాక్టీసెస్ ఇంప్లిమెంటేషన్లో అయితే ఏమి, మరి మాన్సూన్ ఆడిట్లో కానీ, కార్పొరేట్ నుండి ఈ మధ్యలో ఇచ్చిన సేఫ్టీ అవేర్నెస్ వీక్లో కానీ ప్రతి విషయంలో యాక్టివ్గా మరి పార్టిసిపేట్ చేసి కార్మికులందరికీ మరి అవసరమైన సలహాలు, సూచనలు సేఫ్టీ మేనేజ్మెంట్ ప్లాన్ మీద కానీ, సేఫ్టీ అవేర్నెస్ వీక్లో కానీ, మరి ఇప్పుడు మన డీజీఎం ఏరియా స్టోర్స్ సురేష్ గారు చెప్పినట్టుగా ఏబిసిడి ఎనాలిసిస్, మన ఏబిసి ఎనాలిసిస్ స్టోర్స్ మేనేజ్మెంట్లో చేస్తాము 80, 20, 10% అయితే. కానీ రవీందర్ గారు మరి సేఫ్టీ విషయంలో ఏబిసిడి ఎనాలిసిస్ చెప్పారు. మరి అటిట్యూడ్, మరి బిహేవియర్, మరి కల్చర్ అండ్ డిసిప్లిన్ అని చెప్పారు. చాలా బాగా చెప్పారు. మరి స్వతహాగా భక్తుడు కాబట్టి ఆ భక్తి పారవశ్యంతో మరి అన్ని రకాలుగా మరి సేఫ్టీలో భక్తిని కూడా జోడించి అందరికీ చెప్పారు. ఇంకా ఏబీసీలో మరి చీర్ఫుల్నెస్ అని చెప్పారు, మరి బ్యాడ్ కంపెనీ ఉండొద్దని చెప్పారు, ఇంకా మిగతా ఎప్పుడు కేర్ఫుల్గా ఉండాలని చెప్పారు. ఇవి ఒక సేఫ్టీలోనే కాదు, మన నిత్య జీవితంలో చాలా చాలా ఇంపార్టెంట్. మనము మన ప్రతిరోజు చీర్ఫుల్గా ఉండాలి, ప్రతిరోజు కేర్ఫుల్గా ఉండాలి. మరి బ్యాడ్ కంపెనీను మనకి అన్ని రకాల మన జీవితంలో కంపల్సరీ మనం అవాయిడ్ చేసుకోవాలి. సో ఈ రకంగా చాలా విషయాలు మరి సేఫ్టీ మేనేజ్మెంట్ విషయంలో కానీ, సేఫ్టీ ఇంప్రూవ్మెంట్ విషయంలో కానీ అన్ని మైన్స్లో మరి అందరి కార్మికుల్లో మంచి అవగాహన క్రియేట్ చేశారు. యాజ్ ఏ సేఫ్టీ ఆఫీసర్గా మరి 100% న్యాయం చేశారు. మరి అంత మంచి మళ్ళీ సేఫ్టీ ఆఫీసర్ మరి భూశంకర్ గారు కొత్త అసైన్మెంట్ తీసుకుంటే డెఫినెట్గా రవీందర్ని ఇమిటేట్ చేసి మరి రవీందర్ యొక్క లక్ష్యాలను ముందుకు తీసుకెళ్తారని నాకు పూర్తి విశ్వాసం ఉంది. ఫ్యూచర్ కేటీకే వన్ గ్రూప్ ఏజెంట్గా కూడా 100% సక్సెస్ కావాలని, మరి భవిష్యత్తులో మరి అంతా మంచి జరగాలని, వారికి వారి కుటుంబ సభ్యులు చిరకాలము సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆర్గనైజ్ thanks చెప్తూ ముగిస్తున్నాను. జై సింగరేణి.
నాది 1987 జూన్ అపాయింట్మెంట్.
అంతకుముందు నేను 86, 87, 86, 87 బల్లార్స్లో చేశాను. 3 and 4 pits PDPT అక్కడ చేయడం జరిగింది. తర్వాత ఓర్మెన్ కూడా చేశాను, సస్తి ఓపెన్ కాస్ట్ ఇప్పటికీ నడుస్తున్నది. 87లో రిక్రూట్మెంట్ అయినప్పుడు మళ్ళీ ఇక్కడికి రావడం జరిగింది. ఎగ్జామ్ రాసిన, ఇక ఎగ్జామ్ రాస్తే 150 మంది రాశారు జేఎంఈటీ. అందులో 106 మంది సెలెక్షన్ అయ్యారు. 106లో ఒక ఆరుగురు మాత్రము ట్రైనింగ్ అయిన వాళ్ళు ఉన్నారు. పీడిపిటి కంప్లీట్ అయింది, జీటీ ఎగ్జామ్ ఉన్నది, ఫస్ట్ ఎయిడ్ ఉన్నది. ఈ మూడున్న వాళ్ళకు తెల్లారి మళ్ళీ మాకు మళ్ళీ పిలిచారు వాళ్ళు కార్పొరేట్లో పిలిచి, అప్పుడు డైరెక్టరు టెక్నికల్ అని ఉండే రామస్వామి గారు, మరి పిలిచి, బాబు మీరు ఆరుగురు ఆల్రెడీ చేసిండ్రు, మేము సింగరేణిలో మీకు మళ్ళా ఇవ్వలేము ట్రైనింగ్, మీకు ఎస్ఎఫ్డి ఇస్తాం, చేస్తే ఏంటి లేకపోతే లేదు అని చెప్పడం జరిగింది. చెప్పడం జరిగితే సరే ఇక మేము అటు ఏం చేద్దాం, దగ్గర చేయాలి. మాకు సుబ్బారావు ఉండే ఆరుగుట్లో సెలెక్షన్, అలా బాబాయి మనకు కేఎం రావు గారు ఉండే, ఇక్కడ కూడా జిఎం చేసింది. అక్కడ SR1 group agent అతను. అప్పుడు మీరు డి కాదు ఇంకేది ఇచ్చినా చేయండి, ఈ అవకాశం మళ్ళీ మీకు రాదు, మీకు విత్ ఇన్ 1 ఇయర్లో మళ్ళీ మీరు మీకు ప్రమోషన్ వస్తే ఓవర్మెన్గా చేయండి అని ఆయన అడ్వైజ్ ఇస్తే మేమందరం కూడా చేయడం జరిగింది. కాకపోతే మాకు అపాయింట్మెంటు డి అని చెప్పి సి అని ఇచ్చారు. ఎస్ఎఫ్సి అంటే నాకు ఫస్ట్ అపాయింట్మెంటు ఇందారం 1, అందులో షార్ట్ ఫైరింగ్ డ్యూటీస్ లేక సర్దార్ డ్యూటీస్. ఆ మైండ్లో ఉన్నది సర్దాలే 3 షిఫ్ట్లు. అట్లా ఒక 2-3 నెలలు నడిచింది. తర్వాత ఓవర్మెన్ వచ్చిండు ఒక అతను, కనకాయ అని మన మందం నుంచి వచ్చిండు. ఆయన ఎటు ఓవర్మెన్ ఎంతే ఆడ ఇవ్వలేరు ఇక షిఫ్ట్లలో సర్దాలు ఎటు ఓవర్మెన్. అట్లా మనం 1 ఇయర్ చేసింది ఇక. తర్వాత దానికి అండర్ మేనేజర్ BVS ప్రకాశం గారని మన మందం నుంచి అటు వచ్చారు. వారు వస్తే మాకు 1 ఇయర్ చేసినాం. 1 ఇయర్ తర్వాత మళ్ళీ మాకు transfer వచ్చింది ఇక. అక్కడి నుంచి మళ్ళీ నాకు SR1 SR1 overman నేను సర్టిఫికేట్స్ వచ్చినాయి, కంపెనీలో ప్రొడ్యూస్ చేయగానే ఓవర్మెన్ ఇచ్చేసారు. ఎస్ఆర్లో ఒక 5 ఇయర్స్ ఓవర్మెన్ చేసాము 95 దాకా. అప్పుడు సునారెడ్డి గారు మా మేనేజర్ ఉండే, గురువయ్య సార్ సేఫ్టీ ఆఫీసర్ పనిచేసినాం. ఇక ఆ టైంలో నేను ఏఎంఐ కంప్లీట్ చేసిన. మనము ఏఎంఐ అని అప్పుడు ఏదోగా మనకి ఇంట్రెస్ట్గా ఏఎంఐ చదవాలి అనే ఉద్దేశంలో చదివినాము, పాస్ అయినాము, సర్టిఫికేట్ కూడా వచ్చేసింది. సర్టిఫికేట్ అప్లై చేసినాం, 93లోనే క్లియర్ అయింది. అదే 2 ఇయర్స్ తర్వాత నాకు 95లో అండర్ మేనేజర్ ప్రమోషన్ ఇచ్చారు. ఇక్కడ RK8. అప్పుడు మాకు కేజీ అమర్నాథ్ గారు ఉండే మేనేజర్, చాలా ఫైన్ పర్సన్. సార్ కూడా సేఫ్టీ ఆఫీసర్. మేము పోయినాక ఒక 6 మంత్స్ తర్వాత సార్ వచ్చారు.
సారు సేఫ్టీ ఆఫీసర్, నేను మీ రవీందర్, ప్రతి పని మేము ముగ్గురం షిఫ్ట్ అన్నది ఉండేది. అయితే ఈ ఇందారం 1 కానీ SR 1 development, అది డెవలప్మెంట్ మైన్ విత్ లాడ్స్లతో. ఈ RK8లో డీప్లింగ్, సైమల్టేనియస్ డీప్లింగ్ అక్కడ 4 and 5 seams, రెండు సీమ్లు విత్ ఇన్ 9 మీటర్సే సైమల్టేనియస్ డీప్లింగ్ నేర్చుకున్నాం మేము. ఇక మాకు తెలియదు డీప్లింగ్ అనేది తెలియదు. అప్పుడు 1800 మ్యాన్ పవర్ ఉండేది. 3 షిఫ్ట్లలో బ్రహ్మాండం చేసినాం. చేసినాక 2001లో నాకు శాంతిగా transfer వచ్చింది. ఇక ఇప్పుడు అయ్యంగారు ఉండే డైరెక్టర్ ఓ ఆయన లిస్ట్ తీసిన ఒకటిగా లాంగ్ స్టాండింగ్ అని తీసి నన్ను తీసి కదా ఎస్కే అని పోయినాం. శాంతిగా పోయి 2 ఇయర్స్ చేసిన. రోడ్ ఎడర్స్ అప్పుడు రోడ్ ఎడర్స్ ఇప్పుడు జనార్దన్ రావు సార్ ఉండే, మన జిఎం సేఫ్టీ చేసి రిటైర్డ్ అయ్యిండు. తర్వాత బుచ్చయ్య గారు ఉండే సేఫ్టీ ఆఫీసరు. అట్లా 2 ఇయర్స్ చేసిన తర్వాత మళ్ళీ నాకు SRP 3కి వేసిండు. SRP under manager. SRP 3లో మన జీవిరెడ్డి గారు మేనేజర్ డైరెక్టర్. అప్పుడు కూడా అనిపించింది. 2 ఇయర్స్ చేసినాక నేను అది కూడా డీప్ లింక్ కానీ మామూలుగా సైమల్టేనియస్ కాదు, ఇండివిజువల్ సిమ్స్ డీప్ లింక్ మీద కేవింగ్. 2 ఇయర్స్ అక్కడ ఫస్ట్ క్లాస్ క్లియర్ అయింది SRP 3. అయితే మైండ్లో ఏమన్నారంటే ఈ SRP 3లో అది నడవటి 20 ఇయర్స్ దాటిపోయింది, ఎవరు కూడా ఫస్ట్ క్లాస్ పాస్ కాలేదు ఆ మైండ్లో, నువ్వే ఫస్ట్ పర్సన్ అన్నారు. అది నిజం అబద్ధం నాకు తెలియదు కానీ సరే అయిపోయినాక నన్ను తర్వాత ఇక RK7 posting వచ్చింది. RK7 posting వస్తే ఆర్కే న్యూటెక్ పోస్టింగ్ కానీ జీవిరెడ్డి గారు ఏజెంట్, ఆయన హైట్ ఎక్కువ ఉంటాడు, ఈ ఆర్కే న్యూటెక్లా సిమ్స్ తిని ఉంటాయి అని చెప్పి నన్ను RK7కి వేసిన, డైవర్ట్ చేసిండు. ఈ RK7 చేసిన 3 నెలలు చేసిన, 3 నెలలు. అది స్టార్టింగ్ చూస్తే 2 ఇయర్స్ ఇన్ఛార్జ్ అని ఇచ్చిన నాకు సెక్షన్ అసిస్టెంట్ మేనేజర్. స్టార్టింగ్ చూస్తే 3 మీటర్లు, కింది పోతే 1.5. అరే అమ్మ ఇదేం సీమ్ ఆయన మధ్యలో ఉంటుంది, ఏకదమ్ బౌండరీలా తిని సీమ్ అది 1.5 అంతే. అబ్బా ఏంది ఇది నాకు ఇది నేను అనుకున్నా, మనసులో అనుకున్నా నాకు ఏంది కష్టం అనుకున్నా. అనుకోనే రాజేంద్ర ప్రసాద్ గారు ఉండే టింబర్ యార్డ్ చేసి రిటైర్డ్ అయింది. ఆయన ఒక రోజు పొద్దున్న దిగుతా అంటే బాబు నీకు ఆర్కేటికి transfer వస్తాను నేను. ఆయన నాకు ఎందుకు సంతోషం అనిపించింది, అంతకుముందు నేను ఆర్కేట్లో చేసిన కదా, సంతోషం అనిపించింది. సరే అని కింది పోయి మీదకి వచ్చే వరకు ఆర్డర్ వచ్చినది RK8. అప్పుడు మనకు గణపతి గారు మేనేజర్, ఎక్కడైనా లీవ్లు ఉన్నాడు సార్. సార్ కదా నాకు ఆర్డర్ వచ్చింది, నేను ఆర్కేట్ పోతున్నా అని చెప్పి. అలాగనే సరే వెళ్ళిపోన్నాను. ఎన్ సత్యనారాయణ ఉండే సేఫ్టీ ఆఫీసర్, ఆర్కేట్లా చేసినాం. అక్కడ మళ్ళీ సైమల్టేనియస్ డీప్లీ అక్కడ అంతకుముందు శ్రీనివాసరెడ్డి గారు ఉండే, ఇప్పుడు జిఎం రెస్క్యూ ఉండే కదా, వారి ఎస్ఓ ఆయన తీసి న్యూటెక్ వేసింది, నన్ను చూసి ఆర్కే 8. అట్లా 1 ఇయర్ చేసిన. 1 ఇయర్ అయిన తర్వాత శ్రీనివాసరెడ్డి గారు మళ్ళీ transfer అయింది గోదావరిఖనికి. గోదావరి transfer అయింది. ఆర్కే న్యూటెక్ ఫైర్ అయిపోయింది ఇన్సిడెంట్. మళ్ళీ నన్ను ఏం చేసిండ్రు, ఆర్కే 8 నుంచి 6 పడేసింది మళ్ళీ నన్ను. ఆర్కే 6 నారాయణరావు గారు ఉండే, ఇప్పుడు మనకు జిఎం క్వాలిటీ ఆర్ఎన్డి, ఆయన ప్రమోషన్ వచ్చి గోలేటి వెళ్ళిపోయిండు ఆర్కే 6 నుంచి. అక్కడ ఒక సేఫ్టీ ఆఫీసర్ గారు అష్టమి రావాలని చెప్పి నన్ను తీసి అటు వేసిండు. అక్కడ 2.5 ఇయర్స్ చేసిన. అక్కడ మనకు డెవలప్మెంట్ ఇక డెవలప్మెంటే నాకు 1 ఏసీ ఇచ్చిండు. 2.5 ఇయర్ చేసిన. రామారావు గారు ఉండేది, ఆయన 1 ఇయర్ సేఫ్టీ ఆఫీసర్ చేసిండు, నేను 1 ఇయర్ అసిస్టెంట్ మేనేజర్, మళ్ళీ నేను సేఫ్టీ ఆఫీసర్. కల్వల నారాయణ ఉండేది మేనేజరు, జిఎం బిహెచ్ వెంకటేశ్వరరావు సార్ ఉండేది జిఎంహెచ్ఆర్డి. చేస్తున్న క్రమంలో న్యూటెక్లో ఫైర్ అయింది. 3 నెలలు మైండ్ క్లోజ్. మైండ్ క్లోజ్ వాళ్ళ మేనేజర్ అప్పుడు చింతటి శ్రీనివాస్ సార్ ఉండే, ఆయన లీవ్లో ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఢిల్లీ పోయిండు. సేఫ్టీ ఆఫీసరు ఇన్ఛార్జ్ మేనేజర్ ఆయన ఆడ దిగిండు, ఎయిర్పోర్ట్లో దిగిండు కదా, మెసేజ్ అటు పోయింది. ఆయన మళ్ళీ బ్యాక్ రావడం జరిగింది. 3 నెలలు రెస్క్యూ ఆపరేషన్ జరిగింది ఇక రెస్క్యూ అండ్ రికవరీ. తర్వాత 3 నెలల తర్వాత ఇక ఎప్పుడైతే ఓపెన్ అయిందో కంపెనీ ఏం చేసిందంటే ఆ రాజశేఖర్ గారిని అక్కడ ఉంచద్దు సేఫ్టీ ఆఫీసర్ను అని చెప్పి 6 వాడేసిండు. నన్ను తీసుకుపోయి న్యూటెక్ వేసింది. మళ్ళీ న్యూటెక్ అయినా మళ్ళీ ఒక మైండ్లో పడితే మళ్ళీ అడ్జస్ట్ ఏదో అవుతాం ఇక. మళ్ళీ కొత్త ఏంది అని పోయినప్పుడల్లా కొంచెం బాధ అనిపించేది నాకు మైండ్ దాటినప్పుడల్లా. 7 నుంచి బయట వచ్చినప్పుడు సంతోషంగా ఉండేది. సరే అని మళ్ళా పోయిన ఇక ఆర్కే న్యూటెక్ పోయినా. న్యూటెక్లో ఇక మన భిక్షమయ్య గారు ఉండేది, తర్వాత నెహ్రూ గారు వచ్చారు, ఇప్పుడు మా ఏజెంట్ ఉన్నారు కదా, తర్వాత విజయ్ కుమారు సింటారు, సో మా మధుసూదన్ సార్ మేనేజరు, అంతే పెద్ద టీమ్ ఇక. అక్కడ 1500 మంది అట్లుండేది, బాబు గారు ఉండేది ఆడ. బాగా చేసి. అయితే అక్కడ నాకు సేఫ్టీ ఆఫీసర్ చేసిన అప్పుడు చింతలి శ్రీనివాస్ ఉండే స్టార్టింగ్లో మేనేజరు, నేను ఎస్ఓ చేసిన. ఎస్ఓ చేసినాక ఒక 6 నెలల తర్వాత మన జానానంద్ సార్ వచ్చింది. ఆయన వచ్చిన తర్వాత చేసి నన్ను అసిస్టెంట్ మేనేజర్ చేసిండు. ఆ టామ్ మ్యాథ్యూస్ అని ఉండేది, ఆయన ఎస్ఓ చేసాడు. ఆయన ఇప్పుడు ఇన్స్పెక్టర్ డిఎంఎస్ అయింది. సరే కొన్ని రోజులు చేసినాం. అసిస్టెంట్ మేనేజర్ తర్వాత మళ్ళీ వివో శివయ్య ఉండే, ఆయనకు transfer వచ్చింది, ఆర్కేఫ్ఐ చేస్తుండే ఎస్ఓ, మళ్ళీ వివో అనేసి ఆయన నేర్చుకున్న పనులన్నీ అక్కడ SO experience, assistant manager experience, VO experience, ఆర్కేఓసికి మళ్ళీ transfer 2016 1 ఇయర్ ఎస్ఓ చేసిన. ఇప్పుడు రాధాకృష్ణ మా మేనేజర్ ఉండే, ఇప్పుడు జిఎం ఎన్విరాన్మెంట్ Estate, GM estate. తర్వాత సురేష్ సార్ ఉండేది, జిఎం సిడీనే చేసి రిటైర్డ్ అయ్యిండు, ఎస్ఆర్పిఆర్ఎస్ జిఎం. సరే, 1 ఇయర్ చేసినా అంత అయిపోయింది. అయిపోయిన తర్వాత మళ్ళీ కేకే 1 మీద వచ్చింది పోస్టింగ్. కేకే 1లో 2 ఇయర్స్. ఇక్కడ కూడా మనకు ఎస్డిఎల్స్ విత్ స్టోవింగ్ ఉన్నది, విత్ కేవింగ్ ఉన్నది, 2 మెథడ్స్. ఇక్కడ మన లక్ష్మీనారాయణ గారు ఉండేది, అశ్విన్ గారు, స్వామిరాజు, ఇప్పుడు ఆర్కే న్యూటెక్ మేయర్ వాళ్ళంతా, అల్లావుద్దీన్ అంతా శిష్యులే. ఇక అందున్నప్పుడు కూడా 112% సార్ ఒక సంవత్సరం. నేను చేసిన 2 ఇయర్సే, ఒక సంవత్సరం 112%, ఒక సంవత్సరం 82% వచ్చింది. అప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇక, డిస్ట్రిక్ట్స్ లేకుండే మొత్తం సౌత్ నార్త్ బౌండరీ గోఫులు ఉన్నాయి, మధ్యలో ఒక 4 పిల్లర్స్ తీసుకుంటే మీకు రావాలి. దాంట్లో పాటోల్స్ నడిచే ప్యానల్లో పాటోల్స్ పడ్డాయి, క్లోజ్ చేసినాం మధ్యలో 100% టచ్. నడిచే ప్యానల్లో 3 పాటోల్స్ పడితే రాహుల్ సార్ మొత్తం క్లోజ్ చేసిపోయింటే మొత్తం 3 ఫైర్ 2 ఇయర్స్ అయినాక మళ్ళీ ఒక రోజు కాసిపేట వచ్చింది కదా transfer. మళ్ళీ ఏంది ఇది ఏదో అని నాకు కొద్దిగా అనిపించింది. సరే 2 డేస్లో వెళ్ళిపోయానండి. ఏది కాసిపేట ఇంక్లైన్ రాహుల్ సార్ ఉండే మాకు. కనుక ఇప్పుడు కూడా లాస్ట్ టైం నాకు transfer వచ్చినప్పుడు కూడా నేను పోదానుకున్నా, ఇక బాగా సంవత్సరాలు అయింది, change of place, place change చేద్దాం ఏమవుతుంది అని నాకు ఇంట్రెస్ట్ ఉండే అప్పుడు లాస్ట్ ఇయర్. అయితే ఇప్పుడు ఇక 1 ఇయర్ 3 మంత్స్ సార్ నాది, 1 ఇయర్ 3 మంత్స్ ఉన్నది. ఇప్పుడు ఈ 1 ఇయర్ 3 మంత్స్ ఏందా అని చిన్నగా అంతే, కానీ ఇప్పటికి కూడా నాకు సంతోషం ఉన్నది. రిటైర్ అయ్యే ముందు ఏమున్నది, ఓ ప్లేస్ చేంజ్ అవుతుంది, ఇక్కడ చేసే బదులు అక్కడ పోతే 4 వ్యక్తులు తెలుస్తారు. సరే మన ఎక్స్పీరియన్స్, సరే మనం పోతున్నాం కాబట్టి ఒక కొత్త ఏరియా పోతున్నాం, తప్పేంది, కొత్త ఏరియా పోతున్నాం, ఆఫీసర్స్ తోటి మింగిల్ కావచ్చు, వర్క్మెన్ తోటి మింగిల్ కావచ్చు. సరే మనం తెలిసింది ఏదైనా ఎక్స్పీరియన్స్ నాలెడ్జ్ కానీ షేర్ చేసుకోవచ్చు, ఏదో మంచిగా అని నేను అట్లా ఆ విధంగా భావిస్తూ నాకు ఇక్కడ అందరూ కూడా అందరి దగ్గర నేను కలిసి పనిచేసిన, అయితే ఎవరితోనైనా నేను మంచిగా మాట్లాడుతున్నాను. ఎందుకంటే నాకు ఈ అధికారం కంటే పర్సనల్ టచ్ నాది ఎక్కువ ఉంటుంది. అది వర్కర్ కానీ ఆఫీసర్ కానీ పై వాళ్ళు కానీ నా గురించి ఇంత చక్కటి మాటలు మీరు అందరూ కూడా చెప్పాను, సంతోషపడుతున్నా. ఏదైనా మనం పాజిటివ్ తీసుకోవాలి. నా స్థానం వచ్చిన భూశంకరయ్య కూడా మంచి సక్సెస్ కావాలి. ఏరియా లెవెల్లో మనకు యాక్సిడెంట్స్ అనేవి కావద్దు. నేను కూడా అన్ని మైళ్ళు అదే చెప్తున్నా. ప్రోక్షను ఫస్ట్ షిఫ్ట్ తర్వాత సెకండ్ షిఫ్ట్ అయినా రావచ్చు, సెకండ్ రాకపోతే ఏ పని వస్తుంది. కానీ ప్రమాదాలు జరిగితే చాలా బాధాకరం, వ్యక్తిగతంగా వాళ్ళ కుటుంబాలకు సేఫ్టీగా పనిచేయని నేను అందరినీ మోటివేట్ చేసేది ఏమైనా పోయినా కానీ ఈ సందర్భంగా మీ అందరి సహకారంతో నేను నా డ్యూటీలు సక్రమంగా చేయాలని అనుకుంటున్నా. అందుకే మరొకసారి అందరికి కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.